తిరుపతి జిల్లా పాకాల మండలం PwD ఫెడరేషన్ మండల కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు పాకాల మోహన్ బాబు, అధికార ప్రతినిధి గోవర్ధన్ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. PwD ఫెడరేషన్ ఆధ్వర్యంలో మండల కమిటీ ఏర్పాటు చేసుకోవడానికి కావలసిన చర్చలు గురించి వారు క్షుణ్ణంగా మాట్లాడుకోవడం జరిగింది. అనంతరం PwD ఫెడరేషన్ రాష్ట్ర కార్యవర్గం ఆదేశాల మేరకు PwD ఫెడరేషన్ యొక్క పదిహేను డిమాండ్లను కరపత్ర రూపంలో ముద్రించి కమిటీ సభ్యులందరికీ కూడా ఇచ్చి ఆ కరపత్రంలో ఉన్న విషయాలపైన చర్చించడం జరిగింది. అనంతరం మూడు వేలున్న పెన్షన్ ఏడు వేలకు పెంచాలని, వికలాంగులకు సపరేట్ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని, వికలాంగులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించే దిశగా ముందులో అడుగు ముందుకు అడుగులు వేయాలని, వికలాంగుల యొక్క సౌకర్యం నిమిత్తం వికలాంగులకు మూడు సెంట్లు ఇళ్ల స్థలం ఇచ్చి ప్రభుత్వమే ఇల్లు నిర్మించే దిశగా ముందడుగులు వేయాలని, ఈ యొక్క డిమాండ్లన్నీ కూడా ఈ ఎన్నికల సమయంలో ప్రతి పార్టీ మేనిఫెస్టోలో కూడా వికలాంగుల డిమాండ్లను పొందుపరచాలని కోరడం జరిగింది.